హీరోయిన్ Pooja Hegde గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. తెలుగు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో సినిమాలు చేస్తూ హీరోయిన్ గా మారింది. ఒకప్పుడు టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా అందరూ టక్కున Pooja Hegde పేరు చెప్పేవారు. దాదాపుగా టాలీవుడ్ టాప్ హీరోలందరి సరసన నటించింది. మహేష్ బాబుతో మహర్షి, ప్రభాస్ తో రాధేశ్యామ్, ఎన్టీఆర్ సరసన అరవింద సమేత, అల్లు అర్జున్ తో అలా వైకుంఠపురం సినిమాల్లో నటించి మెప్పించింది. తెలుగు ఇండస్ట్రీలో కొన్నాళ్లు టాప్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన Pooja Hegde అనూహ్యంగా కనుమరుగైపోయింది. వరుస ఫ్లాపులు రావడంతో బుట్టబొమ్మ రేసులో వెనకబడిపోయింది. రాధేశ్యామ్, ఆచార్య, బీస్ట్, సర్కస్, కిసాకి బాయ్ కిసీకి జాన్ ఇలా ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ల వద్ద బోల్తా పడ్డాయి. ఇదే సమయంలో శ్రీలీలకు తెలుగులో డిమాండ్ పెరగడంతో పూజా హెగ్డేను బాలీవుడ్ పూర్తిగా పక్కన పెట్టేసింది. పైగా గురూజీ సైతం గుంటూరు కారం సినిమా నుంచి తప్పించడంతో పూజా హెగ్డేకు తెలుగులో ఒక్క సినిమా కూడా లేకుండా పోయింది. అయితే అమ్మడుకు వరుస ఊహించని విధంగా మళ్లీ రేసులోకి దూసుకువచ్చింది. విజయ్, సూర్య వంటి స్టార్ హీరోల సినిమాలో హీరోయిన్ గా అవకాశం దక్కించుకుంది. బాలీవుడ్ లో కూడా ఓ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. షాహిద్ కపూర్ హీరోగా నటించిన దేవా సినిమాలో కూడా Pooja Hegde హీరోయిన్ గా నటించింది. మరోవైపు సోషల్ మీడియాలో కూడా తన హావాను చూపిస్తోంది. ఈ హాట్ బ్యూటీ తాజాగా తన సోషల్ మీడియాలో లేటెస్ట్ ఫోటోషూట్ ను షేర్ చేసింది. బ్యాక్ టు బ్లాక్ అనే క్యాప్షన్ ఇచ్చింది. కొన్ని ఫోటోలకు అప్లోడ్ చేసింది. ఇందులో బ్లాక్ అండ్ వైట్ షూట్ లో బ్లాక్ కలర్స్ గాగుల్స్ పెట్టుకుని లిఫ్ట్ లో స్టైలిష్ గా పోజులు ఇచ్చింది. బుట్టబొమ్మ is back అంటూ Pooja Hegde ఫోటోలను నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి.